చూసుకోవడం బ్రో. అన్ని అవతార్ లాగా ఉండాలంటే అవ్వదు కదా. దానికి పడినంత బడ్జెట్ ఉండాలి, ఆ, నమ్మి ఇచ్చే ప్రొడ్యూసర్ కూడా ఉండాలి.
అన్న, మీకు ఏ లుక్ నచ్చింది?
ఆ, నాకు student look bro.
Student okay అన్న.
అంటే పుష్ప టూ తర్వాత మళ్ళీ అంత పెద్ద మూవీ అనుకోవచ్చా game changer?
దానికంటే పెద్ద అనుకుంటా ఉన్నాను.
పుష్ప కలెక్షన్ బ్రేక్ చేస్తా అనుకోవచ్చా?
ఆ, చెప్పలేం బ్రదర్, రిలీజ్
అంటే శంకర్ గారి మార్క్ వల్ల మార్కెటింగ్ ఏమన్నా పెరగచ్చు అంటారా హిందీలో కానీ తమిళ్లో కానీ?
పెరగచ్చు బ్రో. ఆ, ఎందుకంటే గ్లోబల్ స్టార్ కదా, ఓపెనింగ్సే రావచ్చు.
పెరగచ్చు. ఓకే అన్న.
ఉమ్.
ఓవరాల్ గా మూడు సినిమాలు వస్తున్నాయి కదా,
అన్న ఇప్పుడు గే
ఆ, ఆ, నాకు రెండు సినిమాల మీద బాగుంది.
డాకుమార సంక్రాంతికి వస్తున్నా, వాటిపైన మీ అభిప్రాయం ఎలా ఉంది?
సంక్రాంతికి వస్తుంది కూడా హిట్ అవుతుంది, కానీ ఈ రెండింటి మీద కొంచెం ఎక్సైట్మెంట్ గా ఉంది. కమర్షియల్ ఎలిమెంట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి డాకు మహారాజు, గేమ్ ఛేంజర్.
ఏ ఏ రెండు? ఓకే అన్న.
అన్న గేమ్ game changer వల్ల డాకు మహారాజ్ ఏమైనా ప్రాబ్లం ఉందా?
నేను కూడా ముగ్గురు మూడు హిట్ అయితే ముగ్గురు ప్రొడ్యూసర్లు బాగుంటారు కదా, ఎందుకంటే నేను ఒక సినిమా ఫీల్డ్ నుంచే వస్తాను కాబట్టి ప్రొడ్యూసర్ ఇప్పుడు నష్టపోకూడదని అనుకుంటాను.
ఓకే అన్న. అంటే కలెక్షన్స్ ఏమైనా తగ్గచ్చు అంటారా ఈ మూడు సినిమాలు ఒక ఒకే ఒకేసారి రిలీజ్ అవడం వల్ల?
కలెక్షన్స్ అంటే ఇంకా పెద్ద సినిమాలు కాబట్టి ఉండొచ్చు మేబీ.
అంటే పుష్ప సోలోగా వచ్చింది, అన్ని రికార్డ్స్ కొట్టింది.
డాకు మహారాజ్ రావాలి.
సో ఇప్పుడు పోటీతో రావడం వల్ల కలెక్షన్స్ ఏ సినిమాకైనా ఎఫెక్ట్ కావచ్చు అంటారా, పాన్ ఇండియా రిలీజ్ అయ్యే సినిమా?
కొంచెం మేబీ ఉండొచ్చు, ఎందుకంటే మూడు పెద్ద సినిమాలు కాబట్టి.
అంటే అనుకున్నంత పుష్ప టూ అనుకున్నంత బజ్ game changer లేదని మీరు అనిపించిందా?
ఆ, నాకైతే ఏమనిపించలేదు.
అలా అనిపిస్తుందా మీకు ఏమన్నా?
ఏది ఏది ఏ సినిమాకి ఆ సినిమాకి ఉన్నట్టు ఉంటుంది.
మీరు ఫస్ట్ ఏ సినిమాకి వెళ్తున్నారు సంక్రాంతి?
ఆ, నేనైతే కొంచెం డాకు మహారాజు, గేమ్ చేంజర్ ఈ రెండు ఏది దొరికినా వెళ్తాను.
ఓకే.
ఉమ్, ఉమ్.
Daaku Maharaj వల్ల మరి గేమ్ చేంజర్ ఏమైనా ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉందా? అంటే అంత సగం మంది అది కూడా చూస్తారు కదా.
ఆ, రెండు సినిమాలు చూడాలన్న. రెండు చూస్తే బాలయ్య ఇంకా సూపర్ మ్యాన్, దాన్ని చూడాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఆ, మనకుండే ఆ, దాన్ని ఏమంటారు, కొంచెం ఎక్సైట్మెంట్ ఎక్కువ అవుతుంది ఆ సినిమా చూడడం వల్ల. గేమ్ చేంజర్ అనగా ఇది ఉంది కదా, ఆ ప్లాట్ లైన్, స్టోరీ లైన్, ఆ విజువల్స్, శంకర్ గారి విజువల్స్ అవి బాగుంటాయి. ఉమ్.